హాయ్ ఫ్రెండ్స్, ఈ శుక్రవారం మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టాలని కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో నేను మీకు ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్తాను. దీన్ని శుక్రవారం జపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి తప్పక వస్తుందని చెప్తారు. కాబట్టి వీడియో చివరి వరకు చూసి ఈ స్పెషల్ మంత్రం గురించి తెలుసుకోండి. ఫ్రెండ్స్, శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఈరోజు ఆమెను పూజిస్తే సంపద, సుఖం, సంతోషం మన ఇంట్లో నిండిపోతాయని చెప్తారు. నాకు గుర్తుంది, మా అమ్మమ్మ ఒకసారి ఒక శుక్రవారం రోజు ఒక చిన్న కథ చెప్పింది. ఒక సాధారణ గృహిణి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఒక మంత్రంతో పూజించేదట. కొన్ని వారాల్లోనే ఆమె జీవితంలో అద్భుతమైన మార్పులు వచ్చాయి. ఆమె ఇంట్లో సంపద, శాంతి నిండిపోయాయి. ఆ మంత్రం ఏంటో తెలుసా? ఈరోజు నేను మీతో అదే షేర్ చేస్తున్నాను. ఈ మంత్రం చాలా సింపుల్, కానీ దీని శక్తి అద్భుతం. మంత్రం ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః. అవును, ఈ మంత్రం జపించడం చాలా సులభం. శుక్రవారం సాయంత్రం ఇంటిని శుభ్రంగా ఉంచి ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ముందు కూర్చుని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, మీ ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. ఇంకొక చిన్న టిప్ చెప్తాను. ఈ మంత్రం జపిస్తున్నప్పుడు ఒక కమలం పుష్పం లేదా కొన్ని పసుపు రంగు పుష్పాలు లక్ష్మీదేవికి సమర్పిస్తే ఇంకా బెటర్. లక్ష్మీదేవికి కమలం, పసుపు రంగు చాలా ఇష్టం కదా. మీరు జపిస్తున్నప్పుడు మీ కోరికలను మనసులో తలచుకోండి. మీకు ఆర్థిక సమస్యలు ఉంటే లేదా ఇంట్లో శాంతి కావాలనుకుంటే ఆమెకు చెప్పేయండి. లక్ష్మీదేవి మీ కోరికలను తప్పక తీరుస్తుంది. నేను ఈ మంత్రం గురించి నా కజిన్కి చెప్పాను. ఆమె ఒక శుక్రవారం ఈ మంత్రం జపించడం స్టార్ట్ చేసింది. కొన్ని వారాల్లో ఆమె చెప్పింది, నా జీవితంలో ఒక వింత శాంతి, సంతోషం వచ్చాయి. నా బిజినెస్లో కూడా లాభాలు పెరిగాయి. అలాంటి శక్తి ఈ మంత్రంలో ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ శుక్రవారం నుంచి మీరు కూడా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః మంత్రం జపించడం మొదలుపెట్టండి. మీ జీవితంలో జరిగిన అద్భుతాలను కామెంట్స్లో తప్పక షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందేలా చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై శ్రీలక్ష్మి.